జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామనామ వరానమ ఓం నమయతి. జై శ్రీరామ్. సీతా సమేత శ్రీరామ. తల్లి తండ్రి మీరే అన్నప్పుడు వెంటనే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు సామెత నాయన శ్రావణభూతి, భూతి చేసే పనులు సగం, ఇక నీకు నేను సామెతలు చెప్పాలి. అదేదో సామెత నువ్వే చెప్పు, దానికి నేను జవాబు చెప్తాను, దాన్ని ఎలా చర్చించుకోవాలో చూద్దాం అన్నాడు రచనేశ్వరుడు. మబ్బులో నీరు చూసుకొని ముంతలో నీరు పారబోసుకున్నాడంట. అంటే దీన్ని ఏమని అనుకోవాలి అన్నాడు. మబ్బులో నీళ్లు చూసి ముంతలో నీళ్లు ఉండి పారబోసేస్తాడు. సరైన సామెత అడిగినావు. ఒక గ్రామంలో ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా తండ్రి ఇద్దరికి సమానంగా పొలాలు పనిచేసేసి ఆయన అవసర కాలంలో ఎవరిది వాళ్ళ చెందినట్టుగా రాసేసి ఆయన మరణించాడు. ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడా ఏం చేశారంటే, ఈ పంటలు పండించుకొని సమం సమంగా పంచుకుందాము, మన ఇద్దరు ఐకమత్యంగా ఉంటాము అనుకున్నారు. ఐకమత్యంగా ఉందామని అనుకునేసరికి ఇలా అనుకొని వాళ్ళు పంటలంతా వేశారు. బాగానే ఉంది, బాగా పంట కూడా సమయానికి కోతకొచ్చింది. కోతకొచ్చే సమయానికి ఒక ఎవరో ఒక దూరపు చుట్టం వచ్చాడు. అయినా మీ పంట భలే పండి ఉంది, శనగలు శనక్కాయలు వేశారు, ఈ శనక్కాయలకి చాలా రేటు ఉంది, చాలా గిరాకీ ఉంది, మీరు వెంటనే తక్కువ రేట్లకు అమ్మొద్దండి, నేను మీకు అమ్మి పెడతాను అన్నాడు. సరే, అన్నదమ్ములు ఇద్దరు కూడా సరే సరే అన్నారు. అన్నీ కోసారు, అన్నీ కోసి బస్తాలకు వేశారు. ఆ వ్యక్తి వచ్చాడు, ఒక్క మొదటి తమ్ముడి దగ్గరికి వచ్చాడు. నాయనా నీకు రహస్యంగా చెప్తానా, నువ్వు ఇప్పుడు వచ్చేసావంటే దీనికి నీకు అధిక ధర ఇచ్చే పద్ధతి ఉంది, ఆ అధిక ధర నువ్వు అమ్ముకోవచ్చు అన్నాడు. తమ్ముడు కొంచెం ఆలోచించాడు, ఇది ఇతడు మాటి మాటికి వస్తున్నాడంటే ఎందుకు ఏదో ఏదో ఉంది ఇందులో అనుకొని నెమ్మదిగా సరేలే సరేలే గమని ఇప్పుడు కాదులే మళ్ళీ చెప్తాను అన్నాడు. అదేవిధంగా అన్న దగ్గరికి పోయాడు. అన్న చెప్పేసరికి ఆయన ఆత్రంతో వెంటనే పోయి తమ్ముడు చెప్పకుండా నేరకపోయినాడు, అన్ని ఎత్తపోయి అక్కడ అమ్మేశాడు. అటు తీరా పోతే అక్కడ అమ్మబోతే అడి, కొనబోతే కొరివి, ఇది ఒక సామెత. అది వాళ్ళ అక్కడ ఏదో ఇంత రేటు ఇంత కొంటామనేది కొనమన్నారు. ఇంకా అంత దూరం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క బస్తాలు మళ్ళీ ఏదో అంత ఖర్చు అవుతుంది. సరే ఏదో ఒక రొట్టికి పోతే పని ఇచ్చేసి వచ్చేసాడు.
తర్వాత తమ్ముడు ఒకరోజు కొద్ది రోజులు గమ్మునుంటే అనేక మంది వ్యాపారస్తులు వచ్చారు. అయ్యా, నీ దగ్గర శనక్కాయలు నిల్వ ఉందంట, మేము ఎంత రేట్ అన్నా ఇస్తాం మాకు అమ్ము అని అన్నారు. ఎందుకు? ఇప్పుడు దానికి అధిక ధర వచ్చింది మాకు అని ఇద్దరు ముగ్గురు వచ్చారు పోటీలో ఎవరు ఎక్కువ ఇస్తా అంటే వాళ్ళకి ఇస్తామన్నాడు తమ్ముడు తెలివిగా, వాళ్ళకి ఇచ్చేసాడు. దాంతో తమ్ముడికి అధిక లాభాలు వచ్చింది. అన్న ఏం చేశాడు, తొందరపడి మనకు ధనం మస్తుగా వచ్చేస్తుంది, ఇప్పుడైతే రేటు బాగుందని పోయాడు. ఇలా మబ్బులో నీళ్లు చూసుకొని ముంతలో నీళ్లు పారపోసుకోవడం అంటే, మబ్బు వర్షిస్తుంది, ఆ వర్షించినప్పుడు దాంట్లో నీళ్ళు ఎక్కువ వస్తుంది. ఈ చెంబులో నీళ్ళు దేనికి? ముంత అంటే చెంబు లాంటిది, కుండతో చేసింది, మట్టితో. కాబట్టి అందుకని ఈ నీళ్ళు ఇంకా అవసరం లేదు, పారబోసేస్తారు. అది వర్షం పడేది ఎప్పుడో ఎవరికి తెలుసు, వర్షం పడుతుందో పడదో, ఇక్కడ పడుతుందో ఎక్కడ పడదో ఏం తెలియదు కదా. ఆ నీళ్లు కూడా పోయింది, కుండలో ఉండే నీళ్లు కూడా ఆ ముంతలో ఉన్న చెంబు నీళ్లు లేదు, వర్షం పడలేదు, దాహం ఇచ్చి వాడు మూర్చపడిపోయినాడు. అట్లా కథనైనా ఇప్పుడు మనకు డబ్బు మస్తుగా వస్తుందని ఆ యొక్క దీన్ని భద్రపరచుకోకుండా ఎప్పుడో రేట్లు వచ్చి చూద్దాం అనుకుంటుంటే ఓపికగా ఉండి జరుగుతూ ఉండేది. దాన్ని ఉపయోగించుకోకుండా ఏం చేశాడు, తొందరపడిపోయి అమ్మేశాడు. తర్వాత ఏం జరిగింది, దానికి రేట్లు పెరిగిపోయాయి, తమ్ముడు ఎక్కువగా అమ్మున్నాడు, ఆనందంగా ఉన్నాడు. అంటే మనం తొందరపడి ఏ పని నిర్ణయానికి రాకూడదు. జరుగుతుందా జరగదా, అది సాధ్యమా అసాధ్యమా ఆలోచించి ముందు చూపు లేకుంటే చేసుకుంటే ఇలాంటి కష్టాలు వస్తాయి, నష్టపోతూ ఉంటాము. ఇలాంటి నష్టాలు జరగకుండా ఉండాలంటే మనం ముందు చూపుతో ఓపికగా సహనంగా ఆలోచించి పని చెయ్యాలి. ఇలా దీనికి ఒక కథ చెప్పుకోవచ్చు. నాయనా శ్రావణభూతి, ఇప్పుడు చాలా గురువుగారు చాలు. నమస్కారం. నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీకృష్ణం వందే జగద్గురుం.